హాయ్ అండి, welcome back to Vintanante Cheptha. ఈరోజు వీడియోలో ఒక ఇన్స్టాంట్ ఇడ్లీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. మనం ఎప్పుడైనా పనిలో హడావిడిగా ఉండి పప్పు నానబెట్టడం లాంటివి మర్చిపోతే అలాంటప్పుడు ఇడ్లీ తినాలనిపిస్తే ఇన్స్టాంట్గా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం మనకి ఒక కప్పు అటుకులు ఉంటే చాలు. చూసారా వీడియోలో ఎంత సాఫ్ట్గా మెత్తగా ఉన్నాయో, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉన్నాయన్నమాట. దీన్ని మనం ఇడ్లీ వేసుకునే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు ప్రిపేర్ చేసుకుంటే చాలండి. దీన్ని కనుక మనం టమాటా పచ్చడితో కనుక సర్వ్ చేసుకుంటే చాలా యమ్మీగా ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. నేను ఒక కప్పు అటుకులకి ఒక కప్పున్నర మనం ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. మనం బ్యాటర్ కలుపుకునే ముందు ఒక కప్పున్నర ఇడ్లీ రవ్వని మంచిగా వాష్ చేసుకుని కొంచెం వాటర్ పోసి నానబెట్టి సైడ్కి పెట్టేసుకోవాలి. ఇడ్లీ రవ్వ నానేలోపు మనం ఒక కప్పు అటుకుల్ని మిక్సీలో మెత్తగా పౌడర్ చేసుకోవాలి. దీనికోసం అటుకుల్ని మనం నానబెట్టక్కర్లేదనమాట. ఇలా రా అటుకుల్ని మనం పౌడర్ చేసేసుకోవాలి మెత్తగా. చూసారా, అంత సాఫ్ట్గా పౌడర్ చేసుకున్నాక ఒక కప్పు అటుకులకి మనం ఒక కప్పు కర్డ్ అనేది తీసుకోవాలి. ఈ అటుకుల పౌడర్లోనే మనం పెరుగును కూడా కలిపేసేయాలి. మనకి ముద్ద ముద్దలాగా అయిపోతుంది పెరుగు కలపగానే. నెక్స్ట్ ఇడ్లీ రవ్వని మనం మీరు గట్టిగా పిండైనా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇడ్లీ రవ్వ పైన వాటర్ అలా తేలుతాయి కదా, వాటర్ అంతా వంపేసి దాన్ని కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఇలా మనం ఇడ్లీ రవ్వని నీళ్ళు లేకుండా పిండి కలుపుకుంటే మనం బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు కొంచెం వాటర్ అనేది ఎక్కువ కొంచెం యాడ్ చేసుకుంటూ మనం ఇడ్లీ బ్యాటర్ వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. వాటర్ అనేవి ఒకేసారి పోసుకోవద్దండి, కొంచెం కొంచెంగా పోసుకుంటూ మనం అటుకులు కొంచెం ముద్దగా అయిపోతాయి కదా, ఆ ముద్దలన్నీ మెత్తగా కలుపుకుంటూ మనం పిండి అనేది ప్రిపేర్ చేసుకోవాలి. తగినంత ఉప్పు యాడ్ చేసి కొంచెం వంట సోడా యాడ్ చేయండి, అది తినే సోడా యాడ్ చేయండి అనమాట. అంతే, ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టేస్తే మనకి ఈ ఇడ్లీ బ్యాటర్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. నేనేం చేశానంటే బిఫోర్ నైటే ప్రిపేర్ చేసేసాను. అసలు మార్నింగ్కి పిండి ఏమన్నా స్టిక్కీగా అవుతుందా అని చూద్దామని, లేదండి మనం కలిపిన పిండి మార్నింగ్కి చూసారా అలాగే ఉంది. ఇడ్లీ వేసుకునేటప్పుడు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్ చేసుకుని మనం ఇడ్లీ వేసుకోవడమే.
మనం ఇడ్లీ రేకులకి కొంచెం గీ అప్లై చేసి కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ మనం ఇడ్లీ ఎలా కుక్ చేసుకుంటామో ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుని అలా కుక్ చేసుకోవడమేనండి. చాలా త్వరగానే కుక్ అయిపోతున్నాయి. మీరు గీ అప్లై చేసినా అప్లై చేయకపోయినా కూడా ఇడ్లీ అయితే రేకుకి అంటుకోవట్లేదు అనమాట. చాలా స్మూత్గా వస్తున్నాయి. చూసారా, వీడియోలో అయితే మనకు కనిపిస్తుంది చాలా సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. దీన్ని నేను టమాటా పచ్చడితో సర్వ్ చేసుకున్నాను. పైన కొంచెం గీ అలాగే ఫ్లాక్స్ సీడ్స్ కారపొడి అనేది యాడ్ చేశానండి. చాలా టేస్టీగా ఉంది. కమింగ్ వీడియోస్లో ఈ టమాటా పచ్చడి, ఫ్లాక్స్ సీడ్స్ కారపొడి రెసిపీస్ కూడా నేను షేర్ చేస్తాను. ఇది కనుక మీకు నచ్చితే చాలా సింపులేనండి. తప్పకుండా ఈ ఇడ్లీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియోని ఫుల్గా చూడండి, ట్రై చేయండి ఫుల్గా చూడడానికి మన వీడియోలు. ఓకేనా? మానిటైజేషన్కి కొంచెం దగ్గరలో ఉన్నాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.